పర్చూరు నియోజకవర్గం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా యడం బాలాజీ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డిపై రాళ్లతో దాడి చేయడం ఘోరమైన చర్య అని తెలిపారు. ప్రతిపక్షాలు ఈ విధంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై దాడి చేయడం ఎంత అమానుషమైన చర్య అని అందరూ ఆలోచన చేయాలి. రానున్న రోజుల్లో పేదల కోసం అనునిత్యం ఆలోచన చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోకపోతే ఆ రోజుల్లో అంబేద్కర్ ని కోల్పోయినట్లే జగన్మోహన్ రెడ్డిని కోల్పోతామని యడం బాలాజీ తెలియజేశారు. పేదల కోసం పోరాడే ప్రభుత్వం 100 సంవత్సరాల పాలన చేయాలని కోరారు. ఈ దుర్ఘటన రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా ఖండించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అప్పారావు అంకుల్ రండి.
నమస్తే అండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం. జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్.
ఘన నివాళి.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఏదైతే రాజ్యాంగ స్ఫూర్తితో పేద బడుగు బలహీన వర్గాలను, అణగారిన వర్గాలను ఈ దేశంలో ఏకతాటి మీద నడిపిస్తూ స్ఫూర్తిదాయకంగా అన్నీ రావాల్సిన సంస్కరణల్ని వారి దగ్గరకు చేర్చిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. అయితే ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులను అనునిత్యం కాపాడుకుంటూ వారి అభ్యుదయమే ప్రధాన ధ్యేయంగా నడుస్తున్న ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న దాడిని చూసినట్లయితే ఎంత హేళనమైన చర్యో మీ అందరికీ తెలుసు. ప్రతిపక్షాలు ఈ విధంగా పేదవారిని, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా అండగా ఉంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంత దుశ్చర్య చేయటం ఎంత అమానుషమో మీరు అందరూ ఆలోచన చేయాల. రానున్న రోజుల్లో కానీ ఏ విధంగా అయితే పేదల కోసం అనునిత్యం ఆలోచన చేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం కాపాడుకోలేకపోతే ఏ విధంగా